పక్షవాతం లక్షణాలు కనబడగానే ప్రతి నిమిషం ప్రధానమే. ఎంత త్వరగా ఆసుపత్రికి వెళితే ఫలితం ఉంటుంది. ఆసుపత్రికి వెళ్ళగానే వెంటనే మెదడు సిటీ స్కాన్ తీసి చూస్తారు. రక్తనాళాల్లో పూడిక వల్లే రక్త సరఫరా నిలిచిపోయి పక్షవాతం వచ్చినట్లు తేలితే ఆ పూడిక కరిగిపోయేందుకు వెంటనే tissue plasminogen activator TPA injection మొదలు పెట్టేస్తారు. దీన్ని 3 గంటల్లోపు ఇవ్వాల్సి ఉంటుంది. 4.5 గంటల వరకు కూడా ఇవ్వచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే TPA అన్నది మరణాన్ని నివారించలేదు. సాధారణంగా పక్షవాతం బారిన పడ్డ వారిలో మూడింట ఒకరు మరణించే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరణాలు 48 లేదా 72 గంటల్లో ఎక్కువ. అందుకే ఈ సమయంలో పరిస్థితిని చక్కదిద్దేందుకు అత్యవసర చికిత్స అవసరమంటుంది. మెదడులో కొంత భాగం దెబ్బతింటుంది కాబట్టి ఇలాంటి సందర్భాల్లో అవసరమైతే మెదడుకు ఆక్సిజన్ సరఫరా చేయాల్సి రావచ్చు. మెదడుకు రక్త సరఫరా తగ్గితే అందులోకి నీరు వచ్చి చేరుతుంది. దీంతో మెదడు పెద్దగా అవుతుంది. అందువల్ల దీన్ని తగ్గించటానికి మందులిస్తారు. ఇలా సకాలంలో TPA ఇవ్వడంతో పాటు పరిస్థితిని బట్టి ఉపశమన చికిత్స కూడా అవసరమవుతుంది. పక్షవాతం లక్షణాలు కనబడిన 3 గంటల లోపు TPA చికిత్స మొదలు పెట్టేస్తే కోలుకునే వేగం బాగా పెరుగుతుంది. ఒకవేళ 4 గంటల తర్వాత ఆసుపత్రికి వస్తే సిటీ స్కాన్లో పూడిక వచ్చినట్లు చూస్తూనే వెంటనే వారిని యాంజియోగ్రామ్కు తీసుకువెళ్లి దానిలో తీరగొట్టం ద్వారా నేరుగా పూడిక వచ్చిన చోట రక్తం గడ్డికట్టిన ప్రాంతంలోనే మందును వదులుతారు. దానితో అది చాలా వరకు కరిగిపోతుంది. ఒకవేళ అది విఫలమైతే MERCI లేదా పెనంబ్రా వంటి సున్నిత పరికరాలతో ఆ గడ్డను బయటకు తీస్తారు. దీంతో మెదడులో మళ్లీ రక్త సరఫరా ఆరంభమవుతుంది. దీన్ని పక్షవాతం వచ్చిన 6 లేదా 8 గంటల వరకు చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ మెదడులో రక్తనాళం చిట్లటం వల్ల సమస్య తలెత్తితే మెదడులో ఒత్తిడి పెరగకుండా చూసేందుకు ఆ చిట్లిన రక్తనాళాన్ని మూసివేసి తిరిగి రక్త సరఫరా పునరుద్ధరించుకునేందుకు చాలా సందర్భాల్లో అత్యవసరంగా సర్జరీ అవసరమవుతుంది.